ఆండాళ్ తిరువడిగళే శరణం. తిరుప్పావై 17వ పాసురం. పాసురానికి భావము కూడా. నిన్నటి పాసురంలో ఆండాళ్ళమ్మవారు నందుని భవనానికి మనందరినీ తీసుకొని వెళ్ళారు. ఈనాడు ఆ భవనంలో నుండి చూస్తూ ఉంటే ముందుగా నందుడు, తర్వాత యశోదాదేవి, బలరామకృష్ణులు అస్పష్టంగా కనిపిస్తున్నారు ఇక్కడ నుండి చూస్తూ ఉంటే. ముందుగా ఆండాళ్ నాచ్యార్ మన చేత ఆచార్య అనుగ్రహం కలిగేట్లు చూస్తున్నారు. ఇక్కడ ఆచార్యులు అంటే ఆ నందమహారాజు. ఆ నందమహారాజు ద్వారా మంత్రార్థమైన యశోదమ్మ అనుగ్రహం కలిగించి భాగవతోత్తముడైన ఆ బలరాముని అనుగ్రహం కలిగించాక మంత్రాధిష్టాన దేవత అయిన శ్రీకృష్ణుని అనుగ్రహం కలుగుతుంది. ఆ వరుస క్రమంలోనే ఆండాళ్ నాచ్యార్ మనచే ఆ నందమహారాజుని నిద్రలేపిస్తున్నారు. ఈ పాసురాన్ని విందాం.
అంబరమే తన్నీరే షోరే అరుం చెయ్யும் ఎంబెరుమాన్ నంద గోపాలాయ జుందిరాయ్ கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமூடறுத்து ஓங்கியுலகளந்தா உம்பர கோமானே உறங்காத జుందిరాయ్ సెంపొర్కళలడి చెల్వా బలదేవా ఉంబియుం నీயும் మురంగేలోరెంబావాయ్.
ఈ పాసురానికి విశేషార్థాన్ని మనం తెలుసుకుందాం. అంబరమే తన్నీరే షోరే, వస్త్రములు, అన్నము, నీరు యోగ్యులైన ఆర్తులందరికీ విరివిగా దానం చేసే ఓ నందమహారాజా అంటున్నారు. ఈ నందుడు దానం చేస్తే ఆ దానం తీసుకున్న వారు వారికి మిగిలిపోయి వారు వేరొకరికి దానం చేసేవారట. ఆ విధంగా దానం చేసేవాడు ఈ నందరాజు. సాత్విక దానం చేసేవాడట. సాత్వికం దానం అనగా కోరికలు లేకుండా చేసే దానాన్ని సాత్విక దానం అంటారు. కోరికలతో చేసే దానాన్ని రాజస దానం అంటారు. ఉదాసీనంగా నిర్లక్ష్యంతో చేసే దానాన్ని తాపస దానం అంటారు. ఈ నందుడు చేసిన దానాన్ని పురాణాలలో ఎక్కడా చెప్పబడలేదు. కానీ శ్రీకృష్ణుడు చేసేటువంటి దానాన్ని చూసి ఆండాళ్ నాచియార్ ఆనాడు నందుడు ఈ విధంగా దానం చేసి ఉంటాడు. కొడుకు తండ్రి వలె కదా ఉంటాడు. శ్రీకృష్ణుడు చేసేటువంటి దానాలను చూసి ఆనాడు నందరాజు ఈ విధంగానే దానం చేసి ఉంటాడు అని చెప్తోంది ఆండాళ్ళమ్మవారు. శ్రీకృష్ణుడు ద్రౌపదీదేవి మైలలో ఉండి కూడా శరణాగతి చేసిన వెంటనే తరగని వస్త్రాలను అందించాడు. అదేవిధంగా భీష్మాచార్యులు అంపశయ్యపై దాహంతో ఉన్నప్పుడు నీటిని అందించాడు.
ఒకనాడు గోపబాలకులు అడవిలో ఆకలితో అలమటిస్తూ ఉండగా మునుల వద్దకు వెళ్ళారు. మునులు యాగాలలో పడి వారిని పట్టించుకోలేదు. అప్పుడు శ్రీకృష్ణుని వద్దకు వచ్చాక, మీరు మునుపత్నుల వద్దకు వెళ్ళి నేను చెప్పానని చెప్పండి అని చెప్పగానే వారు ఆ మునిపత్నుల వద్దకు వెళ్ళి, శ్రీకృష్ణుడు పంపాడమ్మా, మాకు చాలా ఆకలిగా ఉంది అనగానే ఆ మునిపత్నులు, మా చిన్ని కృష్ణయ్య పంపాడా, మీకు భోజనం పెట్టమని మా కన్నయ్య పంపాడా అంటూ ఎంతో ఆర్తితో భోజనాలన్నీ చేసి యాగం పూర్తి కాకముందే వారికి కొసరి కొసరి వడ్డించి వారి ఆకలిని తీర్చారు. ఇలా ఎన్నో ఉదాహరణలు. కనుక ఓ నందమహారాజా, మేము అల్పబుద్ధి కలిగిన వారి వద్దకు యాచనకు రాలేదు. దానాల్లో మేటి అయిన మీ వద్దకై వచ్చాము. మీ రాజ్యంలో మీరు చేస్తున్నటువంటి అన్నము, నీరు, వస్త్రదానాలు, అన్నం అనగా పోషించేది, నీరు అనగా ప్రాణాధారం, వస్త్రం అనగా స్వరూపరక్షణ. అవి కాదు మాకు కావలసింది. మాకు కావలసిన అన్నం శ్రీకృష్ణ దర్శనం. మాకు కావలసిన ప్రాణాధారం శ్రీకృష్ణుని గుణాలను స్వామిని చూస్తూ కీర్తించుకోవడం. వస్త్రం అనగా మా స్వరూప రక్షణం ఏమిటంటే ఆ స్వామి సేవలే మా రక్షణలు. కనుక అవి మాకు ప్రసాదించు స్వామి. మీరు మీ ఊరి వారికిచ్చేటువంటి అన్న, నీరు, వస్త్రాలు ఒకనాటికి తరిగిపోవచ్చు. కానీ మాకు మీరిచ్చేటువంటి దానాలు ఎప్పటికీ తరిగిపోవు, చెడిపోవు, ఇంకా పెరుగుతాయి. కనుక మీరు ఆ శ్రీకృష్ణానుగ్రహం అతి శీఘ్రంగా ఇవ్వవలసింది అంటున్నారు. ఆచార్యులైన వారు మనమెవరో మనకు తెలియచేసి మనకు కావలసినటువంటి మంత్రాన్ని ఆ మంత్రాధిష్టాన దేవత అయిన భగవంతుడి అనుగ్రహం కలిగేట్లు అతి సులభంగా చేయగలిగిన వారు. అటువంటి వారే ఈ నందమహారాజు. కనుక మాకు అన్నమైన ఆ శ్రీకృష్ణ దర్శనం, నీరు అయిన ఆ శ్రీకృష్ణుని గుణాలను తలుచుకోవటం, వస్త్రమైన స్వరూప రక్షణ అయినటువంటి ఆ శ్రీకృష్ణ స్వామి సేవలు చేసుకునేటువంటి భాగ్యాన్ని కల్పించమని ఈనాడు ఆండాళ్ గోష్ఠి ఆ నందమహారాజు అనుగ్రహాన్ని పొంది
ఆ మంత్రాది దేవత అయిన యశోదమ్మను
తెలివి తెచ్చుకోమంటున్నారు.
ఇప్పటి వరకు గోపికలందరినీ నిద్రలేమ్మ అంటూ నిద్రలేపారు. కానీ యశోదమ్మే మంత్రం కనుక తెలివి తెచ్చుకోమంటున్నారు. అమ్మ ఎప్పుడూ మెలకువగా ఉండి తన బిడ్డలను రక్షిస్తూ ఉంటుంది కనుక తెలివి తెచ్చుకోమంటున్నారు. యశోద అనగా యశస్సు అనగా కీర్తి. మా గోప కులమునకే మంగళదీపమైనటువంటి ఓ యశోదమ్మ తల్లి అని సంబోధిస్తున్నారు. ఈ యశోదమ్మ ఒక మొక్కకు చిగురుటాకు వంటిదట. అంతటి సున్నితమైన మనస్సు కలిగిన తల్లట. ఆ గోపాలకులలో ఎవరికి ఆపద వచ్చినా అది తొలగించే వరకు విశ్రమించదట. అమ్మే మంత్రం కనుక మనకు ఆచార్య అనుగ్రహం కలిగింది, మంత్రం దొరికింది. అమ్మ పక్కనే ఒక చిన్న పాదం కనిపించింది. ఆ పాదానికి శంకు, చక్రం వంటి చిహ్నాలు కనిపించాయి. అది చూడగానే ఆ పాదాన్ని స్తుతిస్తూ ఉన్నారు. ఆనాడు త్రివిక్రముడవై ఈ మూడు లోకాలు కొలిచిన పాదం ఇదే కదా తండ్రి అంటూ గానం చేస్తున్నారు. అన్నమాచార్యులు కూడా ఈ పాదాన్నే కదా బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానిని పాదము బ్రహ్మ కడిగిన పాదము అని కీర్తించారు. ఆనాడు దేవతల రక్షణకై దివి నుండి భువికి దిగివచ్చి మరీ త్రివిక్రముడవై వారిని రక్షించావు. కానీ మేమింతగా ప్రార్థిస్తున్నా ఇంకా లేవట్లేదు. శ్రీరామ అవతారంలో అడవులలో తిరిగి తిరిగి అలసి నిద్రపోతున్నావా, లేక పాండవులను రక్షించేందుకు ఉపాయములు పన్ని పన్ని అలసి నిద్రపోతున్నావా స్వామి అంటూ పక్కన చూశారు. బంగారు కడియంతో మిలమిలా మెరిసిపోతూ పాదం కనిపించింది. ఇతను ఆ బలరాముడేనని, ఎందువలనంటే ఆనాడు గోపకులంతా ఈ బలరాముడు వచ్చాకే శ్రీకృష్ణుడు మనకు దక్కాడు అనుకొని ఒక మంచి బంగారు కడియం చేసి బలరాముడికి వేశారట. కనుక ఈయన ఆ బలరాముడే. ఓ బలరామస్వామి, ఎల్లప్పుడూ స్వామి సేవలో ఉండే నీవు ఆనాడు రామునికి తమ్ముడిగా, విష్ణుమూర్తికి శేషపాన్పుగా ఎప్పుడూ స్వామిని వదలకుండా ఉండే నీవు శేషపాన్పువి కదా. పాన్పు కూడా నిద్రపోతుందా? నీవు కూడా ఇంకా నిద్రపోతున్నావా? మమ్ములను అనుగ్రహించు అంటూ పరమ భాగవతోత్తముడైన ఆ బలరాముని నిద్రలేపుతున్నారు ఆండాళ్ గోష్ఠి. శ్రీకృష్ణుడు ఎంతకీ నిద్రలేవకపోయేసరికి.
తన అన్న అయిన బలరాముని అనుగ్రహంతో నిద్రలేపుటకు ప్రయత్నించారు. అయినా శ్రీకృష్ణుడు నిద్రలేవలేదు. రేపటి పాసురంలో పురుషకారమైన అమ్మను ఆశ్రయించి స్వామిని లేపుదామని వారు ప్రయత్నిస్తున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం.